డాడీ బర్త్డేకి కొంచెం ప్రీ ప్రిపరేషన్ లానే చేశాను. బట్ అనుకున్నవన్నీ ఎగ్జిక్యూట్ చేయగలిగానా లేదా అండ్ డాడీ బర్త్డే ఎలా జరిగింది అనేది ఈ వ్లాగ్ లో చూస్తారు. So hello, hi, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, నాతో కామెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. So welcome back to another day in my life. ఇది బర్త్డే ముందు రోజు. బుడ్డోని స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు డైరెక్ట్ గా ఇంటికి వెళ్లకుండా అచ్చు వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ లో మాట్లాడాను కానీ చాలా లోగా వినిపిస్తుంది, అందుకనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇంతకీ నేను కన్వే చేయాలి అనుకున్నది ఏంటి అంటే, ఈ బ్లాక్ కలర్ టైల్స్ ఇప్పుడు ఈ రోజుల్లో అసలు లేనే లేవు కదా. నా చిన్నప్పుడు ప్రతి సాటర్డే ఇల్లంతా నీట్ గా వాష్ చేసి ముగ్గులు పెట్టి రెడీగా ఉండేటివి. స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి భలే కలర్ఫుల్ గా అనిపించేది. అండ్ బై the way, ఇవి టైల్స్ కాదు, సిమెంట్ తో చేసిన గచ్చులంట. ఇవంటే నాకు చాలా ఇష్టము. వీటి మీద ఏమైనా పడినా ఆర్ ఎల్స్ వాటర్ స్పిల్ అయినా సరే ఈజీగా కనిపిస్తాయి. మంచిగా వాష్ చేసుకొని ముగ్గులు పెడితే భలే అందంగా కనిపిస్తాయి. హోప్ఫుల్లీ నా సొంత ఇంట్లో ఇలాంటి గచ్చులే పెట్టించాలి అనుకుంటున్నాను. ఎస్, ఇది కంప్లీట్ గా అవుట్ ఆఫ్ మోడర్న్ అయినా సరే I really love this way. నాకు ఇదే బాగా నచ్చుతుంది. ఇలాంటి గచ్చులు నాలా ఎంతమందికి ఇష్టమో కామెంట్స్ లో చెప్పండి. ఇంక ఇక్కడ నేను, అచ్చు, అనుష ముగ్గురం కలిసి మాట్లాడుకుంటూ ఉన్నాము. ఈ లోపు చేపలు వచ్చాయని అచ్చు అటు వెళ్ళింది. ఇంకా అచ్చు వెనకాతల బుడ్డోడు వీడియో షూట్ చేసుకుంటూ వెళ్ళాడు. నాకు ఇక్కడికి వస్తే అందరితో ఉన్నట్టు అనిపిస్తుంది, because అందరూ ఒకే దగ్గర ఉండి భలే ముచ్చటగా అనిపిస్తుంది ఇక్కడ. కోర్స్ ఒక్కొక్కసారి మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి, కానీ బాగుంటుంది భలే సందడిగా. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు బుడ్డోడు అచ్చు వాళ్ళ ఇంట్లోంచి బయటికి వెళ్ళాడు. ఈ రైట్ లో కనిపించేది అనుష వాళ్ళ ఇల్లు. అలా కొంచెం ముందుకెళ్తే ఇది భావన వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకొంచెం ముందుకెళ్తే ఇది అత్తయ్య వాళ్ళ ఇల్లు. ఇలా అందరూ ఒకటే స్ట్రెచ్ లో ఉంటారు. అండ్ పైన బాప వాళ్ళు ఉంటారు అనమాట. ఇంకా బుడ్డోడు వీడియో షూట్ చేసుకుంటూ వెళ్ళేటప్పుడే చెప్పాను, వీడియో ఏం తీసినా క్లియర్ గా తీయు అని. ఇప్పుడు వాడు వీడియో తీయడమే కాదు, అచ్చు కూడా ఎలా వీడియో తీయాలో నేర్పిస్తున్నాడు.
గులాబీలు నయ్యి నుష.
పట్టుకో పట్టుకో పట్టుకో.
నాకు రా అలాంటి తీసుకో తీసుకో తీసుకో.
పట్టుకోవడం ఎలాగే?
అలా పట్టుకోవాలా? పువ్వులే పువ్వులే పువ్వులే. అలా కోయి.
చేపలు చేపలు అది కనిపించే.
చేపలు అంటే కనబడి నాకు రాదురా గాండు.
రమ్మను మమ్మీని ఎంత
మమ్మీ.
జగన్ బాబు.
ఎల్లమ్మ.
మమ్మీ, అల్లమ్మ అమ్మ పిలుస్తుంది రా.
నా చైల్డ్హుడ్ అంతా ఇక్కడే జరిగింది కాబట్టి ఆ వీధిలో ఉన్న వాళ్ళు అండ్ అమ్ముకోవడానికి వచ్చిన వాళ్ళకి కూడా నేను బాగా తెలుసు అనమాట. ఈ మామగారు ఎప్పుడు వచ్చినా రొయ్యల కోసం అని వెళ్ళేదాన్ని. సో ఈ మామగారికి నేను బాగా తెలుసు అనమాట. అందుకనే చెప్తున్నారు పలానా వాళ్ళు వచ్చారని చెప్పు, మీ మమ్మీ వెంటనే వస్తది అని. నేను మాత్రం అనుషతో మాట్లాడుకుంటూ ఉన్నాను. బట్ ఆ తర్వాత వచ్చి కొంచెం సేపు మామతో మాట్లాడి, ఆ తర్వాత బాపతో కొంచెం సేపు మాట్లాడి బుడ్డోని తీసుకొని మళ్ళీ ఫ్లాట్ కి వెళ్ళిపోయాను.
నేను అచ్చు వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకొని కొంచెం లేట్ గానే ఫ్లాట్ కి వచ్చాను. ఇంకా రాగానే ఫస్ట్ అమ్మకి అన్నం పెట్టేసి ఇచ్చేసాను. తన కోసం అయితే తెలగపిండి మునగాకు కర్రీ చేశాను. ఇంకా మా కోసం అయితే చేపలు ఉన్నాయి. లాస్ట్ వ్లాగ్ లో చెప్పాను కదా, బోల్డ్ చేపలు ఉన్నాయి. అవి కొంచెం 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 అలా కుక్ చేస్తూనే ఉన్నాను. ఇంకా ఈ రోజు కొన్నేమో కర్రీ చేస్తే కొన్నేమో ఫ్రై చేశాను. ఇప్పుడు లంచ్ చేసేసి వెంటనే వెళ్ళి ఆఫీస్ లాగిన్ అయిపోవాలి. మళ్ళీ ఈవినింగ్ కలుస్తాను నేను మీ అందరినీ. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఓకే, ఇది వెళ్ళి అక్కడ తగలాలా? అక్కడ ఓకే, చూడు చూడు,
ఇలా చీరలు తగిలింది.
అది దాటేసింది కదా, ఆ లైన్ ఆ క్రాస్ దాటేసింది కదా, అంటే నేనే విన్.
భయపడ్డారేమో, అరిచింది మాత్రం నేనే. నేను చిన్నపిల్లలతో ఆడుకునేటప్పుడు I will make sure that నేను 100% ఇంకా ఏది ఆలోచించకుండా కంప్లీట్గా వాళ్ళతో ఆడుకునేటట్టు చూసుకుంటాను. మెయిన్గా వాళ్ళలాగే చిన్నపిల్లని అయిపోయి వాళ్ళు ఎలా అల్లరి చేస్తారో వాళ్ళకన్నా డబుల్ అల్లరి నేనే చేస్తాను అనమాట. ఇలా ఉంటది, ఆడకే పోవాలి, ఆడితే మాత్రం హార్ట్ఫుల్ గా ఆడుకుంటాను వాళ్ళతో. ఈ రోజు కూడా చాలా స్ట్రెస్ ఉండే, అంటే డాడీ బర్త్డే ఎలా చేయాలి ఏంటి అని చాలా ప్లానింగ్ ఉన్నది. బట్ అదంతా పక్కన పెట్టేసి లేదు ఇప్పుడు బుడ్డోడితో ఆడుకోవాలని ఫస్ట్ వాడితో ఆడుకుంటూ ఉన్నాను.
టైం కరెక్ట్గా 5:56 అయింది, కానీ ఎంత మంచు పడుతుందో.
ఈ మంచులో కూడా నేను బుడ్డోడు చాలా సేపు ఆడుకున్నాము. స్లోగా చీకటి అవడం స్టార్ట్ అయింది. ఇంకా నాకు బుడ్డోడికి ఇద్దరికి చాలా భయము, అందుకని జాగ్రత్తగా వచ్చిన పని చేసుకుని డైరెక్ట్ గా ఇంటికి వెళ్ళిపోతాం.
దగ్గరికి రా.
దడ్డి
ఎంత మంచి స్మెల్ వస్తుంది సో, ఎంత మంచి స్మెల్ వస్తుందో.
నేను చూస్తా, నేను కూడా.
తెంప మాకు, అలా చూడు అంతే. స్మెల్ చూడు, భలే వస్తుందిరా. మొక్క చూపించు,
నేను చూస్తా. నేను చూస్తాను.
ఎలా ఉంది స్మెల్? సూపర్ ఉంది. తెంపకూడదు.
ఇంకా అలా కిందకు వచ్చేసిన తర్వాత డాడీ బర్త్డేకి ఒక ప్లాన్ అయితే నాకు ముందే ఉంది. ఏమంటే ఒక 50 మెంబర్స్ కిడ్స్ కి కప్ కేక్స్ ఇద్దాము అనుకున్నాను. అనుకున్న విధంగానే ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడానికి నాకు నైట్ ఆల్మోస్ట్ 9:30 అలా అయిపోయింది. అయినా పర్వాలేదని చెప్పి ఇక్కడ బుడ్డోడితో కలిసి కప్ కేక్ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బ్యాటర్ ప్రిపేర్ చేసి ఒక 8 కప్ కేక్స్ మాత్రమే బేక్ చేశాను. అవి బేక్ అయ్యే లోపు ఇంకొక సెట్ అలా రెడీ చేసుకుంటూ ఉన్నాను. కానీ బ్యాక్ ఎండ్ లో ఏదో ఒక ఆలోచన అనమాట, అంటే లోపలికి ఎలా చేస్తారా లేదా, ఇన్ని చేస్తున్నాను, ఒకవేళ ఎలా చేయకపోతే అవన్నీ ఏం చేయాలి, పిల్లలకి ఆశ పెట్టేటట్టు ఉంటుందా అని చాలా ఆలోచన అనమాట. అంటే ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది మీకు ముందు ముందు క్లిప్పింగ్స్ లో చూపిస్తాను, షేర్ చేస్తాను కూడా. ఇంకా థాట్ ఎప్పుడైతే నాకు వచ్చిందో వెంటనే ఇంకా కప్ కేక్స్ చేయడం ఆపేశాను. ఓన్లీ 8 కప్ కేక్స్ మాత్రమే ఫస్ట్ ఏదైతే ఇప్పుడు చూసారో అవి మాత్రమే బేక్ చేశాను. రిమైనింగ్ బ్యాటర్ తోని కేక్ లాగా ప్రిపేర్ చేశాను. ఇంకా ఇది ఆ నెక్స్ట్ డే.
ఈ రోజు కూడా ఇంట్లో పనులన్నీ తొందరగా కంప్లీట్ చేసుకొని అమ్మని హాస్పిటల్ కి తీసుకొని వెళ్ళాలన్నమాట. అండ్ రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు కూడా ఇంకొక ప్లాన్ ఉంది. ఇంకా ఇంటికి వచ్చి మళ్ళీ వంట చేయడం కష్టం అవుతుంది. పొద్దున్నే ఇంకా వంట చేసేసి అప్పుడు బయలుదేరాము. బర్త్డేకి యాక్చువల్ గా స్పెషల్ లంచ్ లాగా ఏమైనా కుక్ చేద్దామని అనుకున్నా, బట్ ఇలా హాస్పిటల్ కి వెళ్ళే ప్లాన్ ఉంది కదా, రిటర్న్ వచ్చేసరికి లేట్ అయితే మళ్ళీ కష్టం అని చెప్పేసి సింపుల్ గా కుక్ చేసేసి వెంటనే ఇంకా క్లీనింగ్ కూడా కంప్లీట్ చేసుకుని అప్పుడు హాస్పిటల్ కి బయలుదేరాము. స్పెషల్ లంచ్ అంటారా, అది ఇంకెప్పుడైనా కుక్ చేసుకోవచ్చు. ఇంకొన్ని రోజుల్లో మా నాన్నమ్మది సంవత్సరికం ఉందన్నమాట. ఆ రోజు ఎటు అన్ని కుక్ చేయాలి కాబట్టి ఇంక ఇప్పుడు ఏం కుక్ చేయకపోయినా పర్లేదు అనుకున్నా. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అమ్మ కాళ్ళకి స్టిచెస్ రిమూవ్ చేసిన తర్వాత కూడా కొంచెం నేను చేసిన మిస్టేక్ వల్ల ఇంకొక 2 స్టిచెస్ ఎక్స్ట్రాగా వేశారు అని. దానివల్ల ఎవ్రీ ఆల్టర్నేట్ డే డ్రెస్సింగ్ కి రమ్మన్నారు అనమాట. ఇంకా ఈ రోజు డాక్టర్ చూసి ఏమన్నారంటే, పర్వాలేదు స్టిచెస్ కొంచెం బాగానే హీల్ అయ్యాయి, ప్రెసెంట్ రిమూవ్ చేయం కానీ ఇంకొక 2 డేస్ వెయిట్ చేద్దాము, నెక్స్ట్ మళ్ళీ ఒకసారి డ్రెస్సింగ్ కి రండి, అప్పటికి బాగా హీల్ అయిపోతే రిమూవ్ చేసేద్దాం, లేకపోతే we have to wait for few days అన్నారు. అదనమాట విషయము. చాలా చిన్నది ఈ విషయం, బట్ ఇంత కొంచెం సీరియస్ అయింది. పర్వాలేదు, ఏం జరిగినా మన మంచికే. అమ్మ is all fine right now. మంచి ఫుడ్ తీసుకొని రెగ్యులర్ గా వాకింగ్ అది చేస్తూ ఉంటే తను కూడా ఇంకొన్ని రోజుల్లో నార్మల్ అయిపోతుంది. అండ్ ఫిజియోథెరపీ అయితే ప్రెసెంట్ స్టాప్ చేయమని చెప్పారు కాబట్టి మేము స్టాప్ చేసాము. And here I just need all your suggestions, like ఫిజియోథెరపీది manual బెస్టా లేకపోతే మిషన్ the కూడా ఏదో వస్తుందంట, అది బెస్టా అనేది నాకు ఎవరైనా తెలిస్తే కనుక please let me know in the comment section below. Because నేను మాన్యువల్ గా ఫస్ట్ అమ్మకి పెట్టించాను. ఏమవుతుందంటే కొంచెం ప్రెషర్ పెట్టేసరికి తను ఆ పెయిన్ హ్యాండిల్ చేయలేకపోతుంది. మిషన్ తో అంత పెయిన్ ఉండదు అంటున్నారు. ఈ విషయం మీద మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే please do let me know in the comment section below. నాలాగా తెలియని వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది. ఇంకా పొద్దున్న చెప్పాను కదా, హాస్పిటల్ పని అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక ప్లేస్ కి వెళ్తున్నాము అని. This place is really close to my heart. Video starting లో చెప్పాను కదా, పిల్లల కోసం కప్ కేక్స్ చేసి తీసుకెళ్దాం అనుకున్నాను, కాకపోతే నాకు ఈ ఆలోచన వల్ల ఆగిపోయాను అని. నేను కప్ కేక్స్ తీసుకొని వెళ్ళకపోవడమే మంచిదైంది. Because kids కి కొంచెం ఫ్లూ లాగా అలా ఉండి గురూజీ అయితే కేక్స్ కాదు కదా, కప్ కేక్స్ ఏమీ అలౌ చేయట్లేదు అనమాట. తీసుకొని వెళ్ళకపోవడమే మంచిదైంది. Because తీసుకెళ్తే పిల్లలకి ఆబ్వియస్ గా తినాలి అనిపిస్తుంది, బట్ గురూజీ వద్దంటారు, వాళ్ళు డల్ అయిపోతారు. అలా నాకు ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడం ఇష్టం లేకే నేను తీసుకొని వెళ్ళలేదు. బట్ పిల్లలైతే 3 పూటలా భోజనం చేశారు. And at the same time bulbs కూడా ఎలక్ట్రిక్ వి ఇచ్చాను. ఈ బల్బ్స్ యాక్చువల్ గా లాస్ట్ ఇయర్ డాడీ బర్త్డే కి తీసుకున్నాను ఇద్దామని, బట్ అప్పుడు మంచం కింద పెట్టేసి మర్చిపోయాను అనమాట. మళ్ళీ బుడ్డోడు బర్త్డేకి తీసుకెళ్ళి ఇద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. బట్ చూడండి, ఎగ్జాక్ట్ గా సేమ్ డే, ఎగ్జాక్ట్ గా 1 ఇయర్ తర్వాత ఈ రోజు బల్బ్స్ తీసుకొని వెళ్ళి ఇవ్వడం కుదిరింది. గురూజీ అయితే చాలా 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 హ్యాపీ అయిపోయారు. అండ్ నా సైడ్ నుంచి I just wanted to raise my voice, like ఇక్కడ ప్రెసెంట్ అయితే డొనేషన్స్ యాక్సెప్ట్ చేస్తున్నారండి. నేను అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత సిచ్యువేషన్ నాకు అర్థమైంది. And at the same time నేను ఏదైతే ఫీల్ అయ్యానో కరెక్ట్ గా అదే సిచ్యువేషన్ ఒక 2-3 అవర్స్ గ్యాప్ లోనే నిజంగా నా కళ్ళ కట్టినట్టు కనిపించింది అనమాట. గురూజీ పెద్దవాళ్ళు అయిపోయారు, బయట నుంచి ఎటువంటి ఇన్కమ్స్ ఏవి రావట్లేదు. ప్రెసెంట్ అయితే కొంచెం సిచ్యువేషన్ టఫ్ గానే ఉంది. మీకు ఎవరికైనా డొనేట్ చేయాలి చిన్నపిల్లలకి అనిపిస్తే గనక మీరు డైరెక్ట్ గా ఆనంద్ మార్గ్ ఆశ్రమంకి కాల్ చేసి మాట్లాడి అప్పుడు డొనేట్ చేయండి. నేను నా సైడ్ నుంచి ఒక పాయింట్ చెప్తున్నానే కానీ ఎవరిని ఫోర్స్ చేయట్లేదు. ఏముంది, ఒక రెస్టారెంట్ కి వెళ్ళి నైట్ డిన్నర్ చేసి వస్తేనే మినిమం 1000 2000 బిల్ అలా అయిపోతుంది. బట్ అది పిల్లలకి ఇస్తే మంచిగా పిల్లలు 3 పూట్ల అన్నం తింటారు అండ్ వాళ్ళ ఎక్స్పెన్సెస్ కి ఏదో ఒక దానికి యూజ్ చేస్తారు Guruji. So I hope you all understand and మీకు తోచినంత సాయం చేస్తారనే కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ఇంటికి వచ్చేసిన తర్వాత చాక్లెట్ గనాష్ ప్రిపేర్ చేస్తున్నాను, కేక్ కట్ చేపిద్దామని చెప్పేసి డాడీ చేత. బట్ అనుకున్నట్టు ఏది జరగలేదండి. అందుకనే ఒక చిన్న కేక్ పీస్ మీద ఇలా డెకరేట్ చేస్తున్నాను. నేను ఎలాంటి పర్సన్ అంటే ఏదైనా ఒక పని అనుకున్నాను అంటే అది కంప్లీట్ గా 100% చేస్తాను. If in case అది కరెక్ట్ గా జరగలేదా ఆ పని అసలు చేయడమే ఆపేస్తాను అనమాట. సో ఈ కేక్ విషయంలో కూడా అలాగే జరిగింది. నేను ఒకలా అనుకుంటే అది ఇంకొకలా వచ్చింది. ఇంకా మొత్తం స్టాప్ చేసేసి ఒక చిన్న పీస్ మాత్రమే రిమూవ్ చేసి దాని మీద ఇలా డెకరేట్ చేసి డాడీతో కేక్ కట్ చేపించాము. ఇంకా ఈ ఇయర్ డాడీ బర్త్డే కేక్ అయితే ఇదే. ఈ ఇయర్ అందరం యాజ్ అ ఫ్యామిలీగా బయటికి వెళ్ళి మంచి టైం స్పెండ్ చేయకపోయినా మా పేరు మీద పిల్లలైతే 3 పూట్ల అన్నం తిని హ్యాపీగా ఉన్నారు. ఆ విషయంలో అయితే మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాము. ఇంకా ఇలా కేక్ కటింగ్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ట్రస్ట్ మీ గైస్, ఇది ఒక అట్టర్ ఫ్లాప్ కేక్. నేను అనుకున్నట్టు ఎగ్జిక్యూట్ అవ్వకపోయినా సరే నేను చేసిన చాక్లెట్ గనాష్ కానివ్వచ్చు, లేకపోతే ఆ వైట్ చాక్లెట్ గనాష్ కానీ రెండు సూపర్ గా కుదిరాయి. దానివల్ల కేక్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్, చాలా బాగా కుదిరింది. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్. నెక్స్ట్ ఎప్పుడైనా మళ్ళీ వీడియోస్ లో మీకు షేర్ చేస్తానులేండి. అండ్ ఇంక ఇక్కడ ఈవినింగ్ బుడ్డోడిని తీసుకొని నేను అత్తయ్య బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి అంటే జెన్ పార్క్ కి. ఈ మధ్య బుడ్డోడు అలా ఇంట్లోనే ఉంటున్నాడు కదా, మేమైనా అట్లీస్ట్ అలా బయటికి వెళ్ళి హాస్పిటల్ పని మీద దేని మీద అయినా సరే అలా బయటికి వెళ్ళి వస్తున్నామే కానీ వీడు మాత్రం అలా ఇంట్లోనే ఉండిపోతున్నాడు. సో నాకే బాధ అనిపించింది. వీడికి పాపం ఈ అపార్ట్మెంట్స్ లో వాడి ఏజ్ గ్రూప్ ఫ్రెండ్స్ ఎవరూ లేరనమాట. అందరూ పెద్దవాళ్ళు ఉండడం వల్ల వీడొక్కడే ఇంట్లోని ఈ 4 వాల్స్ మధ్యనే ఉంటాడు. మహా అయితే ఆ సెల్ చేసుకుంటూ అలా ఉంటాడు. ఎందుకని అలా ఉంచుతాము, ఒకసారి బయటికి తీసుకెళ్దామని చెప్పి ఈ రోజు డాడీని అడిగి తీసుకొని వెళ్తున్నాను అనమాట. మేము ఎక్కువగా ఈ VIP road, Sampath Vinayaka temple సైడే తిరుగుతాము. అంటే మీరు ఎక్కువ చూస్తూ ఉంటారు కదా, జోస్ ఆలుక్కాస్ కూడా ఈ రోడ్ లోనే ఉంటది. బట్ ఎప్పుడు జెన్ పార్క్ అనేది నేను క్లియర్ గా చూడలేదు. బట్ ఈ రోజు for the first time Zen Park చూశాను. ఇది ఎగ్జాక్ట్ గా ఎక్కడ ఉంది అంటే సంపత్ వినాయక టెంపుల్ రోడ్, ఇంకా టెంపుల్ దాకా వెళ్ళాల్సిన అవసరమే లేదు, జస్ట్ క్రోమాకి ఆపోజిట్ లోనే ఉంటదన్నమాట. ఇలా అక్కడ ఆటో దిగామో లేదో బోన్లో నుంచి పులిని వదిలితే అది ఎంత ఫ్రీగా పరిగెట్టేస్తూ అటు ఇటు ఆడుకుంటూ ఉంటదో నా కొడుకు కూడా అలానే చేశాడనమాట. ఇంకా అలా పరిగెట్టకరా పడిపోతావు, పరిగెట్టకు గంతకు అని చెప్పేసరికి నాకు ఫుల్ హెడేక్ వచ్చేసింది. అండ్ ఈ పార్క్ విషయానికి వస్తే మరీ అంత పెద్ద సైజ్ పార్క్ లా కాదు, కానీ ఒక చిన్న కాంపాక్ట్ సైజ్ పార్క్ అన్నమాట. చిన్న పార్క్ అయినా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఎక్కడైనా పార్క్ కి మనం వెళ్తున్నాము అంటే కొంచెం పీస్ఫుల్ గా ఉండడానికే వెళ్తాం కదా, బట్ ఇక్కడ నాకు అలా అనిపించలేదు because of the loud noises. ఎందుకంటే ఇది మెయిన్ రోడ్ పక్కనే ఉండడం వల్ల ఆ వెహికల్ సౌండ్సే చాలా వస్తున్నాయి. And coming to other activities, ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికంటూ ఎక్విప్మెంట్ కానీ లేకపోతే ఫుడ్ స్టాల్స్ అలాంటివి ఏమీ లేవన్నమాట. ఈవెన్ కూర్చోడానికి బెంచెస్ లాంటివి కూడా ఏం లేవు. నార్మల్ గా అరుగులు, తర్వాత పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, వాటి మీద కూర్చొని టైం పాస్ చేయొచ్చు. ఓవరాల్ గా జెన్ పార్క్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఈ water fall and at the same time ఆ పెద్ద బుద్ధ.
ప్లీజ్, నాకున్న భయానికి వియాన్ ఇక్కడ పిక్చర్స్ క్లియర్గా వస్తాయి because you are having light over here. Come this side.
And బుడ్డోడికి చెప్పినట్టు లైటింగ్ బాగుంది కాబట్టి పిక్చర్స్ కూడా మంచిగానే వస్తాయి. పర్లేదు, పిల్లలు ఆడుకోవడానికి అది బానే ఉంది. సో ఓవరాల్ గా జెన్ పార్క్ అయితే ఈ ఒక్క చిన్న పీస్ ఏదైతే మీరు చూస్తున్నారో అదే అన్నమాట. Not more than half an hour, just half an hour ఉండి ఆ తర్వాత మళ్ళీ మేము సెంట్రల్ పార్క్ అయితే వచ్చేసాము. అండ్ ఇంకొక విషయం, జెన్ పార్క్ లోపలికి ఎంట్రన్స్ టికెట్ కానీ అలాంటివి ఏవి ఉండవు. ఇంకా జెన్ పార్క్ నుంచి సెంట్రల్ పార్క్ కి వచ్చేసాము కదా. ఇక్కడ ఇది యాక్చువల్ గా సెంట్రల్ పార్క్ సిటీ సెంటర్ లో ఉంటది, కాంప్లెక్స్ రోడ్ లో. ఇది కొంచెం పెద్ద పార్కే, కాకపోతే సిటీ సెంటర్ లో ఉన్న అంత ఎక్కువ లౌడ్ నాయిసెస్ ఏవి ఉండవు. I mean like vehicle disturbance కూడా ఏది ఉండదు అనమాట. చాలా పీస్ఫుల్ గా కామ్ గా ఉంటది. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళుంటే మంచిగా ఎక్స్ప్లోర్ చేసేదాన్ని. బట్ ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడే చాలా లేట్ అయిపోయింది. మా పెద్దమ్మ వాళ్ళు రావడము, ఇంకా వాళ్ళతో మాట్లాడుకొని మేము 6:30కి ఇంటి దగ్గర బయలుదేరి జెన్ పార్క్ కి వచ్చి కరెక్ట్ గా ఎగ్జాక్ట్ 7 o'clock కి మళ్ళీ జెన్ పార్క్ నుంచి సెంట్రల్ పార్క్ కి వచ్చేసాము. ఇంకా ఇది ప్రాసెస్ అంతా అయ్యేసరికి కంప్లీట్ చీకటి అయిపోయింది. అందుకనే పెద్దగా ఏమీ ఎక్స్ప్లోర్ చేయడానికి కుదరలేదు. సెంట్రల్ పార్క్ కి నేను బుడ్డోని తీసుకొని రావడం ఇదే first time. And more over బుడ్డోడు పార్క్స్ కి వెళ్ళడం కూడా ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఈ పార్క్ కి నేను ఎస్పెషల్లీ వీడిని ఎందుకు తీసుకొచ్చాను అంటే మెయిన్ గా ఈ మ్యాజిక్ షో కోసము, అంటే వాటర్ షో జరుగుతుంది అనమాట ఇక్కడ. సో అది చూడడానికి బాగుంటది, వీడు ఎప్పుడూ చూడలేదు కదా, కొంచెం ఎగ్జైట్ అవుతాడు అనుకొని తీసుకొచ్చాను. ఎగ్జైట్మెంటా పాడా, వీడు అసలు ఏం ఎగ్జైట్ అవ్వలేదు, నార్మల్ గా అలా చూసుకుంటూ కూర్చున్నాడు, ఎప్పుడైపోతుందా ఎప్పుడు వెళ్ళిపోదామా అని. కొంచెం లేట్ గానే స్టార్ట్ అయింది, అరౌండ్ 7:30కి అనుకుంటాను ఈ లైట్ షో స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ సెంట్రల్ పార్క్ కి లోపలికి వెళ్ళాలి అంటే ఎంట్రన్స్ టికెట్ తీసుకోవాలి. పెద్ద వాళ్ళకి 30 రూపీస్, చిన్న పిల్లలకి 5 to 15 years లోపల వాళ్ళకైతే మాత్రం 15 rupees ticket. And main point ఏంటి అంటే టికెట్ తీసుకునేటప్పుడు ఓన్లీ క్యాష్ మాత్రమే పే చేయమంటున్నారు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అయితే అలౌ లేదు. ఇంకా లైట్ షో స్టార్ట్ అయ్యేసరికి 7:30, అది ఎండ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 8 అయిపోతుంది కదా. అండ్ డాడీ వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు, అమ్మ డాడీ మాత్రం. సో వాళ్ళ కోసమని నేను ఇక్కడి నుంచే టిఫిన్ ఆర్డర్ చేసేసాను. వాళ్ళు అక్కడ నైట్ టిఫిన్ తినేశారు. మేము ఇంటికి వెళ్ళిన తర్వాత ఆర్డర్ చేసుకొని తిందాం అనుకున్నాం, కానీ బుడ్డోడు మాత్రం అసలు ఒప్పుకోలేదు. బర్త్డే తాతయ్యది, ఎంజాయ్మెంట్ అల్లరి హడావిడంతా మనవడిది, బిల్ అంతా నాదనమాట. అలా మొత్తానికి వాడిని మేఘాలయ హోటల్ కి తీసుకొని వెళ్ళి ఫర్ the first time మా హోటల్ కి మేము వెళ్ళడము. ఇంకా అక్కడ నైట్ టిఫిన్ చేసేసి మళ్ళీ again we're going back to home. So ఇలా ఈ ఇయర్ డాడీ బర్త్డే అయితే జరిగింది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. ఇది వాళ్ళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.